Hello అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్లో మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి. ఓకే, ఈ టాపిక్ మీద అసలు మనం ఎప్పుడు డిస్కషన్ కూడా చేయలేదు. సో ఈరోజు చూస్తాం ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ఆలోచన విధానం కలుస్తుందా లేదా, మీరు ఏ విధంగా ఆలోచిస్తే ఈ పర్సన్ కూడా అదే విధంగా ఆలోచిస్తున్నారా లేదా, మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది మనం చూస్తాం. ఓకేనా? ఇక్కడ ఒక డేట్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ దీంట్లో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ డెక్లో చూస్తాం. అండ్ దీంట్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ డెక్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మనం చూస్తాం ఫస్ట్. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ గైడ్ చేయండి. చూసే మా వ్యూయర్స్ వారు వారి పార్ట్నర్ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, వీరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ ఏదైనా నడుస్తుందా లేదా, వీరి ఆలోచన విధానం కలుస్తుందా లేదా మనం చూస్తాం. ప్లీజ్ రీడింగ్ చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం లేదండి, రీడింగ్ చూసి వెళ్ళిపోతున్నారనమాట. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ఛానల్ ఇంకా ముందుకు కూడా వెళ్తుంది కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Page of Swords, Queen of Cups, the Hermit, Two of Wands, Wheel of Fortune, Temperance, Ten of Swords and Devil, the Hanged Man and Four of Cups, the Lover and Seven of Pentacles అండి. ఓకే, మీ పర్సన్ తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే, అండ్ ఈ కార్డ్స్ ఇక్కడ పెడతాను. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Ten of Pentacles, Six of Swords, Two of Cups, Nine of Cups, Eight of Cups, the Chariot, Page of Swords and Ace of Cups and the World, the Tower and Five of Cups and Empress. Okay. Okay, me energies giving energy అనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ మాత్రం తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ అవన్నీ కట్ చేసుకుంటారు. చాలా కోపం ఉండడం, చాలా మొండిగా ఉండడం ఈ పర్సన్ తన నేచర్ అనమాట. ఓకే ఓకే అండి, ఫస్ట్ ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. Okay, bottom of the deck చూడండి. ఈ పర్సన్కి చాలా కోపం అయితే ఉంటుంది అండ్ చాలా మొండివారు. వారు ఏదైతే అనుకుంటారో అదే చేస్తారనమాట. ఓకే, చాలా మొండివారు, చాలా కోపం ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మీరు ఏమన్నా తనకి చాలా మీరు ప్రేమగా తను సీరియస్గా తీసుకుంటారనమాట. ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, బాధపడడము అండ్ అలాగనమాట. తను ఏం చెప్పినా మీరు తను మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా సరే మీరు సైలెంట్గా ఉండాలన్నమాట. మీరు బాధపడుతున్నాను మీ బిహేవియర్ వలన అలాంటి ఏమి చెప్పకూడదు అనమాట, ఇలాంటి డైలాగులు. ఓకే, తను ఎంత బాధ పెట్టినా ఏం చేసినా మీరు సైలెంట్గా ఉండిపోవాలన్నమాట. అలాంటి నేచర్ ఈ పర్సన్ దండి. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఆన్లైన్లో ఎప్పుడు ఉన్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అండ్ మీ ఫ్రెండ్స్ దగ్గర కూడా ఈ పర్సన్ మీ గురించి డిస్కషన్ చేస్తూ ఉండొచ్చు. మీ గురించి తను తెలుసుకుంటా ఉన్నారండి. ఓకే, అండ్ మీ డీపీ కూడా తను చెక్ చేయడం కానీ, మీరు స్టేటస్లు ఏం పెడుతున్నారో చెక్ చేయడం కానీ, మీరు ఒకవేళ ఎమోషనల్ సాంగ్స్ కానీ ఎమోషనల్గా కొటేషన్ కానీ అలా పెడుతున్నారు అనుకోండి, ఆ పర్సన్ కూడా అది చూసిన వెంటనే తను కూడా కొంచెం లోన్లీగా ఏదో మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ అండ్ తన మనసు అంతా కొంచెం భారంగా అనిపించడం అయితే జరుగుతుందండి. ఓకే, ఇక్కడ నాకు మీ పర్సన్ వారి లైఫ్లో కిడ్స్ అనేది ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా తన మీద చాలా బరువు బాధ్యతలు ఉండొచ్చు, తను చాలా మందిని చూసుకోవాల్సిన బాధ్యతలు తన మీద ఉండొచ్చు. సో వాటి దగ్గర నుంచి తను మీ వైపు తను యాక్షన్ తీసుకోలేకపోతున్నారనమాట. ఈ పర్సన్ మనసులో మీ మీద ప్రేమ అయితే ఉందండి, కానీ యాక్షన్ విషయానికి తను బ్యాక్ స్టెప్ వేస్తున్నారనమాట. ఎంత లవ్ ఉన్నా సరే తను తన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి కదా, వాటిని తను పక్కకు పెట్టలేను కదా అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, మీరు చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు అనే విషయం ఈ పర్సన్కి అయితే అర్థం అవుతుందండి. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి ఈ పర్సన్ తను ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. వారి కెరియర్ విషయంలో కూడా తను అనుకున్నంత గ్రోత్ ఉండకపోవడము అండ్ ఈ పర్సన్ ఎవరిని నమ్మినా తను తనకి మోసం చేస్తూ ఉండడము, తను చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, ఆ బాధ నుంచి తను బయటకు రావాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు, కానీ బయటకు రాలేకపోతున్నారనమాట, స్టక్ అయిపోతున్నారు.
అండ్ ఇక్కడ ఈ పర్సన్ అదర్ పర్సన్ని కూడా నమ్మేసి ఉంటే అండ్ ఈ పర్సన్ ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో ఆ ప్రతి ఒక్కరు ఈ పర్సన్కి మోసం చేసేవారే, హార్ట్ బ్రేక్ చేసేవారే చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా బాధపడుతున్నారనమాట. మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు అదర్ పర్సనే, అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదా లైఫ్ పార్ట్నర్ అలా ఉన్నారే అనుకోండి, వారు చాలా మోసం చేస్తున్నారు ఈ పర్సన్ని, ఏదో విషయంగా హర్ట్ చేస్తూ ఉండడము పదే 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 అనే విధంగా మెసేజ్ అయితే ఉందండి. ఈ పర్సన్ కెరియర్ విషయంలో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. చాలా తన వర్క్లో తను బిజీగా ఉంటున్నారనమాట. కెరియర్ మీద కూడా ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ ఫోకస్గా కూడా ఉండొచ్చండి. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవాలి అనే మెసేజెస్ ఏదో ఉందండి. ఓకే, ఈ పర్సన్కి మీతో కలవాలనిపిస్తుంది కానీ జగిలవుతున్నారనమాట. ఓకే, మేబీ తన మీద చాలా చెప్పాను ఇందాకే, తన మీద ఫ్యామిలీస్ డిపెండ్ అయి ఉండడం కానీ అండ్ కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం కానీ, తనైతే వాటిని వదిలేసి రాలేరు కదా, తప్పకుండా అది తన బాధ్యత కాబట్టి. అండ్ ఇక్కడ ఒకవేళ క్యాస్ట్ డిఫరెంట్ కానీ అండ్ అదర్ ఏదైనా ఉండొచ్చండి. అండ్ ఒక లేడీ పర్సన్ ఈ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉండడం అలా ఏదైనా ఉండొచ్చు అనమాట. సో అక్కడ నుంచి తను ఇక్కడ రాలేని పరిస్థితి ఉంది. అండ్ ఈ పర్సన్కి తన మీద ఏదో నెగటివ్ ఎనర్జీ ఏదో జరిగినట్టుగా చూపిస్తుందండి. ఓకే, అంటే ఏదో బ్లాక్ మ్యాజిక్ లాంటిది ఏదో జరిగినట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి మాత్రం ఈ పర్సన్ మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అలాంటిది చూపిస్తుందండి. ఓకే, లస్ట్ ఎనర్జీ, మీతో టైం స్పెండ్ చేయాలి అండ్ డేటింగ్కి తీసుకెళ్ళడం అలాంటిది ఏదో అనమాట. ఓకే, అలాంటి ఎనర్జీ అయితే ఉంది. అండ్ మీ మీద చాలా ఫ్యాషన్ అట్రాక్షన్గా ఫీల్ అవుతారు ఈ పర్సన్. అండ్ డ్రింకు అలా చాలా బ్యాడ్ హ్యాబిట్కి కూడా తను అడిక్ట్ అవుతూ ఉన్నారనమాట. ఈ పర్సన్కి మీరు ఎప్పుడైతే గుర్తుకొస్తారో అప్పుడు చాలా డ్రింక్ చేసేయడం కానీ అండ్ స్మోకింగ్ చేయడం కానీ, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చండి, అలాంటి బ్యాడ్ హ్యాబిట్కి అయితే తను అడిక్ట్ అవుతూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉంటున్నందుకు చాలా బాధపడతా ఉన్నారండి. ఓకే, తన మనసులో మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది, లవ్ ఉంది. అండ్ తనని మీరు అండ్ తను మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనని చాలా బాధిస్తుంది అనమాట. చాలా ఆలోచిస్తున్నారు కానీ తన ముందు ఎలాంటి దారి అయితే లేదనమాట మీ లైఫ్లోకి రావడానికి. చాలా బాధపడతా ఉన్నారండి. అండ్ తనకి ఎంత బాధ వచ్చినా సరే పర్సన్ బయట చెప్పలేకపోతున్నారనమాట. తనే హోల్డ్ చేసుకుని ఉంటున్నారనమాట ఈ పర్సన్. తన ఎమోషన్స్ అన్ని తను బ్యాలెన్స్ పెట్టుకుని ఉంటున్నారండి. ఎలాగైనా సరే ఎంత బాధ అనిపించినా సరే, ఎలా అయినా సరే, ఏం జరిగినా సరే తను బ్యాలెన్స్ చేసుకోవాలి అనే విధంగానే తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మనసులో చాలా గాఢంగా తను కోరుకుంటున్నారండి యూనివర్స్ని, ఎలాగైనా సరే మీతో రీయూనియన్ కావాలి, ఏదైనా మ్యాజిక్ జరగాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ ఇక్కడ ఏదో శని లాంటిది చూపిస్తుందండి. ఓకే, మేబీ ఈ పర్సన్ వారి లైఫ్లో ఏదైనా బ్యాడ్ కర్మ లాంటిది తన లైఫ్లో ఉండొచ్చు అనమాట. ఓకే, అది తను అనుభవించాల్సి ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ టైంలో తన చేతిలో ఏం లేకుండా ఉండడం, ఎంత పెయిన్ అనిపించినా, ఎంత బాధ అనిపించినా, వేరే వారు ఎంత మోసం చేసినా తను ఇంకా అన్ని భరించడం తప్ప బయటకు రాలేని పరిస్థితి, తన చుట్టూ దారులని మూసుకుపోయి ఉండడం లాంటిదన్నమాట. ఓకే, తను ఏదో కర్మ అయితే అనుభవిస్తున్నారండి పర్సన్. అండ్ మీ గురించి తను వెయిట్ చేస్తున్నారనమాట, ఆలోచిస్తున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలని ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మనసులో చాలా ప్రేమ అయితే ఉందండి. అండ్ మీరే తన సోల్మేట్ అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. మీరు తన సోల్, తన హార్ట్కి మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారు. అండ్ తన మనసుకి మీరు చాలా దగ్గరగా అనిపించడం అయితే జరుగుతుందనమాట. అండ్ ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అని చెప్పాను కదా, చాలా ఉంది. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు, మీ బాడీని చూస్తున్నారు. మీరేం చేస్తున్నారు? ఇక్కడ ఏంజల్స్ని చూస్తున్నారు, ఏంజల్స్ని ప్రేయర్ చేస్తున్నారు అనమాట. ఓకే, అలాంటి ఎనర్జీ అనమాట. ఓకే, అంటే తనకి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ లాంటిది చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ మనసుకి చాలా బాధ అయితే ఉందండి. తను మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉందన్నమాట. అండ్ ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అయినా సరే ఆప్షన్ వైపు తను చూడడం లేదు. మీరే కావాలి, మీతోనే ఉండాలి, మీతోనే టైం స్పెండ్ చేయాలి, మీతోనే బయటకు వెళ్ళాలి, మీతోనే మాట్లాడాలి, ఎనీ టైం మీతోనే ఉండాలి అనే మెసేజ్ అయితే ఉందన్నమాట. ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారనమాట. ఓకే, ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చండి వారి లైఫ్లో, తను మిమ్మల్ని అయితే ఈరోజు చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఇక్కడ the hanger man position, ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ అండ్ ఇక్కడ the hanger man position. తను మీ గురించి చాలా ఓవర్ థింకింగ్ లో ఉన్నారు. ఎలాగైనా సరే మిమ్మల్ని సాధించుకోవాలి అనే పట్టుదల, అనే కసి ఈ పర్సన్ లో ఉందండి. ఓకే, అంటే 6 100 అయినా 100 6 అయినా సరే ఎలాగైనా సరే మిమ్మల్ని సాధించుకోవాలి అనే ఎనర్జీ అనమాట ఇది. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నా సరే తను మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని సాధించుకోవాలి అనే ఫీలింగ్ ఈ పర్సన్ లో ఉందండి. ఓకే, అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో రావడమే మీరు ఒక అదృష్టంగా ఫీల్ అవుతారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ వారి ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ అయి ఉంటుంది, మంచి రిచ్ ఫ్యామిలీ అయి ఉంటుంది. అండ్ తను మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు కొంతమందికి అనమాట. అండ్ తనతో మీరు ఒక మ్యారేజ్ అనేది కోరుకుంటున్నారండి, లైఫ్ ఫ్యామిలీ అనేది ఊహించుకొని ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఏదైనా జరిగి ఉంటుందండి, ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఏదో మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. ఓకే, కొంతమందికి మూవ్ ఆన్ అయి ఉంటారు. అండ్ తను ఏదైనా, నేను ఇందాకే చెప్పాను, ఈ పర్సన్ అయితే మీ లైఫ్లో నుంచి తను ఏదో మూవ్ ఆన్ అవుతున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ తనతో మీరు చాలా డీప్ కనెక్షన్ అనేది మీరు ఏర్పరచుకుని ఉన్నారనమాట. మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకున్నా సరే తనే మీ లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో తనని ఊహించుకుంటారనమాట మీరు. ఓకే, ఈ పర్సన్ని మీరు ఇంకా ప్రపోజ్ చేయలేదు, మీ మనసులో ఇంకా మాట చెప్పలేదు అంటే ఈ పర్సన్ని కలిసి తనతో మాట్లాడాలి, ఈ బాధ ఏదైతే ఉందో అన్నిటికీ మీరు పులి స్టాప్ పెట్టాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ తనతో రీయూనియన్ చేయాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. తను మీ జీవితంలో ఉంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఓకే, అంటే ఇక్కడ 9 కప్స్ ఉన్నాయి కదా, అంటే ఇంకా పట్టలేని సంతోషం, ఇంకా ప్రపంచంలో ఉన్న సంతోషం అంతా ఇక్కడ ఈ పర్సన్ వారి ఫేస్లో ఉందన్నమాట. ఓకే, మీ లైఫ్లో మీకు ఏం లేకున్నా సరే అండి, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటే చాలు, తను మాట్లాడితే చాలు, తనతో మ్యారేజ్ అయ్యి తనతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటే చాలు అనమాట. ఆ ఎనర్జీ చూపిస్తుంది. తప్పకుండా మీకు రీయూనియన్ అవుతుందండి. ఈ పర్సన్ మీకు ఇంకా ప్రపోజ్ చేయలేదు అంటే కూడా ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. ఓకే, అండ్ కొంతమంది మన వ్యూస్ మాత్రం ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగానే ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్ అంటే, మీరు ఈ పర్సన్ గురించి మీరు ఎప్పుడైతే వెయిట్ చేస్తూ ఉంటారో తన మీదనే ఫోకస్ చేయడం, తన గురించి ఆలోచిస్తూ ఉండడం, పదే పదే ఇంకా ఈ పర్సన్ వదిలి ఇంకా నిమిషం కూడా ఉండలేము అనే పరిస్థితి మీకు ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ టైంలో ఈ పర్సన్ అస్సలు మీకు అవైలబుల్గా ఉండరనమాట. మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అండ్ ఒకవేళ కాల్ చేసినా మెసేజ్ చేసినా రెస్పాండ్ ఉండదు, తను ఎలా ఉన్నారో తెలియదు. ఓకే, అలాంటి మెసేజ్ అన్నమాట. ఇంకా 24 గంటలు తనని స్పై చేస్తూ ఉండడము, తనని కాల్ చేయాలనిపించడం, కాల్ చేయడము, అలాంటి ఎనర్జీ అనమాట. తన మీద చాలా ప్రేమ ఉంది మీకు, ఆ ప్రేమ అంతా తనకి చెప్పాలి, ఎలాగైనా సరే తనకు తెలియజేయాలి అనే విధంగా మీరు ఫీల్ అవుతారనమాట. కానీ ఆ పర్సన్ ఆ టైంలో అస్సలు అవైలబుల్గా ఉండరనమాట. ఓకే, ఆ బాధ నుంచి మీరు ఎప్పుడైతే బయటకు వచ్చి కొంచెం కొంచెం ఈ పర్సన్ని మర్చిపోయి మీ వర్క్లో మీరు ఎప్పుడైతే బిజీ అయిపోతారో ఆ టైంలో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, ప్రతిసారి అలాగే జరుగుతుందన్నమాట. మీరు ఎప్పుడైతే మీ ఎనర్జీస్కి వచ్చేస్తారో అప్పుడే పర్సన్ సడన్ ఎంట్రీ ఇస్తారనమాట. ఓకే, ఎప్పుడైతే ఈ పర్సన్ మీద మీరు మీ మనసు అంతా పెట్టేసి తన గురించి ఆలోచిస్తూ ఉంటారో అప్పుడు ఆ టైంలో అసలు ఈ పర్సన్ మీకు దొరకరండి. ఓకే, తను ఆన్లైన్లో కనిపించరు, కాల్ చేసినా లిఫ్ట్ చేయరు, మెసేజ్ చేసినా రెస్పాండ్ ఉండదు, అలాంటిది అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోదాము అనుకుంటున్నారో ఆ పర్సన్ ఆ టైంలో మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది. అండ్ మీరు కూడా ఈ పర్సన్ని స్పై చేస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ టెలిపతిక్ మెసేజ్ లాంటిది కూడా నడుస్తూ ఉంది. మీరేం ఆలోచిస్తే పర్సన్ కూడా అదే విధంగా ఆలోచించడము, మీ మనసులో ఎంతైతే ప్రేమ తన మీద మీకు ఎక్కువ అయిపోతుందో ఆ టైంలో ఈ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ అనమాట. మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, డేటింగ్ తీసుకెళ్ళాలి, అలాంటిది ఈ పర్సన్ ఆ టైంలో బాగా ఫీల్ అవుతారనమాట. ఓకే, మీరు చాలా గుర్తుకొచ్చేసి ఇంకా తను డ్రింక్ చేయడం కానీ, అదర్ పర్సన్కి ఫోన్ చేసి మాట్లాడడం కానీ అలాంటివి చేస్తారనమాట. ఓకే, మీకు ఈ పర్సన్ మీద చాలా ప్రేమ ఉందండి. ఓకే, మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ మీద చాలా ఎక్కువ ప్రేమని ఫీల్ అవుతారో ఆ టైంలో ఈ పర్సన్ కూడా తనకి కూడా అర్థమవుతుందన్నమాట. ఈ టైంలో ఇంకా తనకి కూడా ఏదో తెలియని అనుభూతి అనేది తనకు కూడా కలుగుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్తో తప్పకుండా మీకు రీయూనియన్ అవుతుందండి. తనే మీ ప్రపంచం అనే విధంగా మీరు ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి మీరు. ఓకే, మీరు మీ పర్సన్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు.
అండ్ మీరు కొంచెం రీగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, కొంతమంది ఎలా ఉన్నారంటే ఈ పర్సన్ వల్ల విసిగిపోయి ఉన్నారు. ఓకే, ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వరు. ఓకే, తనకి ఫిజికల్ అట్రాక్షన్ తప్ప కమిట్మెంట్ లాంటిది ఏమి ఉండదు అనమాట. ఓకే, తనకి ఇష్టం ఉన్నప్పుడు రావడం పోవడం అలాంటిది అనమాట. ఇంకా ఇలాంటి పర్సన్ని మీరు నమ్మినందుకు, ఇలాంటి మూర్ఖుడితో మీరు ఉన్న మూర్ఖుడు మూర్ఖురాలు ఏదైనా ఉండొచ్చండి, మీరు జెండర్ ప్రకారం మీరు తీసుకోండి. ఇలాంటి పర్సన్ని నమ్మినందుకు మీరు చాలా బాధపడుతున్నారనమాట, గిల్టీ ఫీలింగ్ అనమాట ఇలాంటి వారిని నమ్మినందుకు. ఓకే, అండ్ తనని చాలా మిస్ అవుతున్నారండి. మీ ముందు మీకు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ ఆప్షన్ వైపుకి మీరు చూడడం లేదు. ఈ పర్సన్ గురించి ఆలోచిస్తా బాధపడతా ఉన్నారనమాట. అండ్ కెరియర్ పరంగా మీరు మంచి జాబ్ చేసుకుంటున్నారు, హ్యాపీగానే ఉన్నారు అండ్ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట. అండ్ ఇక్కడ కిడ్స్ గురించి కూడా ఎదురు చూస్తున్నారు. అండ్ మ్యారేజ్ కాని వారు కూడా ఏదో కన్సీవ్ లాంటిది కూడా చూపిస్తుందండి. ఓకే, అలాంటిది కూడా మీరు డీల్ అవుతా ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ నంబర్స్ ప్రకారం చెప్తానండి, కొన్ని డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉన్నాయన్నమాట. Number 9, number 2, number 10, number 15 and number 14, number 6, number 7, number 4, number 12 అనమాట. ఓకే, అండ్ నెంబర్ 9 కూడా చెప్పానో లేదో, నెంబర్ 9 అయితే ఉంది. అండ్ నెంబర్ 5 అనే ఉంది. And number 1 and number 2. Okay, ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీరు తీసుకోండి. అండ్ సైన్స్ పరంగా ఇక్కడ ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఎలాంటి రాసులైనా మీరు చూడొచ్చు అనమాట హ్యాపీగా. ఓకేనా? ఇప్పుడు ఈ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది మనం చూస్తాం. ఓకేనా? ఈ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? మీ పర్సన్ పాస్ట్లో ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి. మంచి మనీ ఫ్లో ఉన్న, చాలా బాగా మనీ ఫ్లో ఉంది తనకి. తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మీతో ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారండి ప్రజెంట్ టైంలో. ఓకే, అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారా? ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారా లేదా అంటే డెఫినెట్లీ ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్ ఎలా ఉంది? ఒకవేళ ఈ పర్సన్ ఫ్యూచర్లో తను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మేబీ ఇక్కడ 2 months లోపల మీరు మీ పర్సన్ని కలుసుకోబోతున్నారండి. ఓకే, అండ్ మీది పాస్ట్ ఎలా ఉంది?
పాస్ట్లో మీరు మీ పర్సన్ చాలా బాగున్నారండి. మేబీ ఇక్కడ మ్యారేజ్ అయిన వారు కూడా చూపిస్తుంది. చాలా హ్యాపీగా ఉన్నారనమాట మీరిద్దరు. ఓకే, అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది మీది? మీకేదో కర్మ అనేది స్టార్ట్ అయింది అన్నట్టుగా చూపిస్తుందండి. మేజర్గా మీ లైఫ్లో ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, మేబీ మీరు ఏదో లెసన్స్ నేర్చుకోవడం కానీ స్పిరిచువల్గా ఎదగడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, అండ్ ఫ్యూచర్ ఎలా ఉంది? పొసెసివ్నెస్. ఓకే, ప్రజెంట్ టైంలో మీకు మీ పర్సన్తో కొంతమందికి ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అండ్ కొంతమందికి మాత్రం రీయూనియన్ అయితే అవుతుంది. అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి మీరు పొసెసివ్గా ఉంటారు, ఈ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. తప్పకుండా ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు, గుడ్ న్యూస్ చెప్పబోతున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అంటే I claim this positive energy అని క్లెయిమ్ చేస్తే మీరు క్లెయిమ్ చేసుకున్న వారు అవుతారు. అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోదండి. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాబాయ్.